ఆన్లైన్ బెట్టింగ్తో యువకుడు బలి. ఆన్లైన్ బెట్టింగ్తో అప్పుల పాలై యువకుడు ఆత్మహత్య. ఇది చాలా బాధాకరమైన విషయం. ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ పోలీసులు కూడా యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్స్, సినిమా యాక్టర్స్ పైన కేసు నమోదు చేస్తుంది.
అలా కట్ చేసుకుని మొత్తం.
ఆన్లైన్ బెట్టింగ్ అప్పుల పాలై ఆన్లైన్ బెట్టింగ్తో అప్పుల పాలైన యువకుడు ఊపిరి తీసుకున్నాడు. పోలీసుల కథనం ప్రకారం పెద్దపల్లి జిల్లా మంథని మండలం విలో విలోచవరం గ్రామానికి చెందిన కోరబోయిన సాయితేజ గోదావరిఖనిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నారు. ఆరేళ్ల క్రితం దీపిక అనే అమ్మాయిని ప్రేమ వివాహం చేసుకోగా ఇతనికి కుమారుడు, కూతురు కూడా ఉన్నారు. మూడేళ్ల నుంచి ఆన్లైన్ యాప్లలో బెట్టింగ్ పెడుతూ దశల వారీగా పది లక్షల వరకు అప్పుల పాలయ్యారు. అప్పులు తీర్చే దారి లేక ఈ నెల పద్దెనిమిదిన గోదావరిఖని రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని సింగిరెడ్డిపల్లె గ్రామ శివారులో పురుగుల మందు తాగాడు. ఈ విషయాన్ని స్నేహితులకు చరవాణి ద్వారా తెలపడంతో వారు హుటాహుటిన కరీంనగర్ ఆసుపత్రికి తరలించారు. శుక్రవారం పరిస్థితి విషమించడంతో కన్నుమూశాడు. దీంతో భార్య దీపిక ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దయచేసి బెట్టింగ్ జాబ్కు బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళకండి, బెట్టింగ్ వేయకండి, అప్పుల పాలు కాకండి, కుటుంబాన్ని నడి రోడ్డు మీద తేకండి. పదే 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 చెప్తూనే ఉన్నాము. ఈజీ మనం ఈజీ మనీకి అలవాటు పడిన యువత ఇది ఎప్పటికున్నా కుటుంబాన్ని రోడ్డున పా రోడ్డున పడేస్తుంది ఈ వ్యవహారం. దయచేసి యువత కానీ, ఇప్పుడు వస్తుంది ఐపీఎల్ సీజన్, ఇవాళ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎవరు కూడా బెట్టింగ్ కానీ బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళకండి, లోన్ యాప్స్ జోలికి వెళ్ళకండి. అది మీ కుటుంబాన్ని ఛిద్రం చేస్తుంది. ఆ యూట్యూబర్స్ పైన కూడా మీరు ఎవరైతే, మేము చెప్తున్నది ఏంటంటే, ఇప్పుడు ఈ భార్య దీపిక యూట్యూబర్స్ పైన కూడా మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ పైన కూడా కేసు పెట్టాల్సింది కోరుతున్నాం. మీరు కేసు పెట్టా పెడితేనే ఈ మీ పైసల మీదనే ఈ యూట్యూబర్స్ బతుకుతున్నారు. ఇన్ఫ్లుయెన్స్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్, సినిమా యాక్టర్స్ ఉన్నారు. ఈ జనాల సొమ్ము, జనాల రక్త మాంసం ముద్దల మీద వీళ్ళు ఇల్లు ఇల్లు కార్లలో తిరుగుతున్నారు. దయచేసి ఇప్పటివరకు ఎవరైనా ఈ బెట్టింగ్ యాప్తో మరణించిన వారు తల్లిదండ్రులు, అక్కచెల్లెలు, అన్నదమ్ములు ఎవరైనా ఉంటే మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, ఫిర్యాదు చేయండి. సో పోలీసులు వారు తక్షణమే కేసు నమోదు చేస్తారు, దాని మీద దర్యాప్తు చేస్తారు. పోలీస్ శాఖ కూడా చాలా సీరియస్గా దీన్ని నిర్మూలించడానికి ప్రయత్నిస్తుంది. మన వంతు బాధ్యతగా మనమందరం ఈ బెట్టింగ్ యాప్స్ను, లోన్ యాప్స్ను మన దరిదాపుల్లో రాకుండా చేద్దాం, పోలీసు వారికి సహకరిద్దాం. దయచేసి మరొకసారి చెప్తున్నాం, మీరు బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళకండి, కష్టపడండి, కష్టే ఫలి. కానీ ఇలా బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ చేసుకొని అప్పులు తెచ్చి సూసైడ్ చేసుకుంటే ఇప్పుడు వాళ్ళ భార్య ప్లస్ ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళకు మొత్తం రోడ్డున కుటుంబమే రోడ్డున పడిపోయింది. కుటుంబం ఆ, వాళ్ళకు ధైర్యం చెప్పే నాదుడు లేకుండా అయిపోయాడు. ఎందుకంటే ఇద్దరు పిల్లలు, కొడుకు, కూతురు, చిన్న పాప, బాబు, భార్య కూడా చిన్న ఏజే ఉంటుంది. ఇతను కూడా ఇరవై ఐదు అంటే అమ్మాయిది ఇరవై మూడు, ఇరవై రెండు అట్లా ఉండొచ్చు. సో ఇది ఎప్పటికున్నా ఈ వ్యసనం మంచిది కాదు. దయచేసి చెప్తున్నా మళ్ళీ, మీరు ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ద్వారా నష్టపోయిన కుటుంబాలు ఉంటాయో మీరు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ వారికి ఫిర్యాదు చేయండి. వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు ఆల్రెడీ పోలీస్ శాఖ కూడా దీనిపైన చాలా సీరియస్గా ఉంది. తీవ్ర తీవ్రమైన ఆ, బెట్టింగ్ యాప్స్ నిర్ నిర్మూలించడానికి తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారు. చాలామంది దగ్గర దగ్గర ఇరవై ఐదు మందికి నోటీసులు సర్వ్ చేశారు.